సార్, సింధు కొండల్లో రహస్య సొరంగాలను తవ్వుతోంది పాకిస్తాన్. అక్కడ అణు పరీక్షలకి సిద్ధం చేస్తున్నారు అని చెప్పేసి అక్కడ సింధు సంస్థలేమో వాదిస్తున్నాయి. సో ఈ నిర్మాణం చేయడం వెనుకున్న కారణాలు ఏమై ఉండొచ్చు? ఇది పాక్ కుట్రలో భాగంగా జరుగుతోంది అని అనుకోవాల్సి ఉంటుందా సార్?
అంటే ఇది స్పెసిఫిక్గా మనము మీడియాలో వచ్చిన కథనము, బట్ డెఫినెట్గా పాకిస్తాన్ అనేక రకాల కుట్రలు కుతంత్రాలు పన్నుతూనే ఉంటుంది. సో స్పెసిఫిక్గా సొరంగాలు తవ్విందా లేదా అనేది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సోర్సెస్ ద్వారా మనం వ్యాలిడేట్ చేసుకోవాలి. బట్ మన కార్గిల్ యుద్ధ అనుభవం ఉంది. కార్గిల్లో అలాగే చేశారు. ఒక పర్టికులర్ సీజన్లో మన చొరబాటుదారులు ఎంటర్ అయి బంకర్లు నిర్మించుకొని అందులో ఉండి మళ్ళీ వాతావరణం అనుకూలించినప్పుడు బయటికి వచ్చి తీవ్రవాద కార్యకలాపాలకు పాల్పడ్డారు. సో అందువల్ల ఇటీవల మన ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా లష్కర్ ఈ తోయిబా, జైషీ మహమ్మద్ల ట్రైనింగ్ క్యాంపుల్ని పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోని పర్వత ప్రాంతాలు, అరణ్య ప్రాంతాలు, ఈవెన్ రేడార్స్ కూడా డిటెక్ట్ చేయడం కష్టంగా ఉండేటువంటి ప్రాంతాల్లో వాళ్ళ ట్రైనింగ్ సెంటర్స్ను షిఫ్ట్ చేశారు. అంటే ఇండియన్ బార్డర్కు దగ్గరలో చాలా ఇన్యాక్సెసిబుల్ టెరైన్లో, అంటే ఒకవేళ మళ్ళీ మనం సర్జికల్ స్ట్రైక్స్ అయినా అలాంటి బాలాకోట్ స్ట్రైక్స్ అయినా జరిపితే ఆ సమస్య రాకుండా ఉండేలా వాళ్ళు ట్రైనింగ్ క్యాంపులు నిర్వహిస్తున్నారు అని కూడా వార్తలు వచ్చాయి. సో అందువల్ల పాకిస్తాన్ కుట్రల్ని మనం నిరంతరం అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎందుకంటే ఒక్కటి మాత్రం గమనించి, ఆపరేషన్ సింధూర్ మన వాళ్ళు చెప్తున్నారు పాకిస్తాన్ బతిమలాడితే కాళ్ళ బేరానికి వస్తే ఆపినమని. కాళ్ళ బేరానికి పాకిస్తాన్ వస్తే ఎప్పుడూ ఆపకూడదు. మన యుద్ధ లక్ష్యాలు నెరవేరాయి, మన స్ట్రాటజిక్ ఆబ్జెక్టివ్స్ ఫుల్ఫిల్ అయినాయంటే ఆపితే తప్పలేదు. కానీ పాకిస్తాన్ లాంటి శత్రువు బతిలాడితే కాళ్ళబేరానికి వస్తే ఆపామని ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. That is very very dangerous. ఎందుకంటే ఇవాళ కాళ్ళబేరాన్ని రావచ్చు పాకిస్తాన్, రేపు జుట్టుపట్టే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ వైఖరి మారుతుందని నేను అనుకోను. కుక్కతోక వంకర అంటారే, అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీ, ఇంటెలిజెన్స్ విభాగాలు, అవకాశవాద రాజకీయ నాయకులు, మత దురహంకారులు, జిహాదీలు అందరికీ కూడా భారత వ్యతిరేకత అవసరం. వాళ్ళు సర్వైవ్ కావాలంటే యాంటీ ఇండియా అబ్సెషన్తోనే సర్వైవ్ అవుతారు. అందువల్ల వారు అంత సులభంగా యాంటీ ఇండియా వైఖరి వదులుకుంటారని అనుకోను. ఎందుకంటే పాకిస్తాన్ ఇది బై బర్త్ బాల్యారిష్టం లాంటిది. ఇది అన్ ఇన్ఫాంటైల్ డిజార్డర్. అంటే దేశం పుట్టడమే భారతదేశం పైన విద్వేషంతో భారత్ను ఇబ్బందిలో పెట్టాలి, భారతదేశాన్ని నాశనం చేయాలి అనే ఒక దుర్మార్గ లక్ష్యంతో పుట్టినటువంటి దేశం అది. అది పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అనుసరిస్తున్న ప్రతి వైఖరి కూడా మన దేశ ఉనికిని దెబ్బతీసేటువంటి పనే. పాకిస్తాన్కి వేరే ఆబ్జెక్టివ్ లేదు. దాని ఒకటే ఒక ఆబ్జెక్టివ్, పాకిస్తాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ కానీ పాకిస్తాన్ డిఫెన్స్ ప్రోగ్రామ్ కానీ ఎవ్రీథింగ్ is anti Indian. మనది అలా కాదు. ఫోర్ పాకిస్తాన్ మన శత్రువే కావచ్చు, చైనాతో మన విభేదాలు ఉండొచ్చు, కానీ మన న్యూక్లియర్ ప్రోగ్రామ్ కానీ మన డిఫెన్స్ ప్రోగ్రామ్ కానీ ఏది ఏ ఒక్క దేశాన్ని ఉద్దేశించింది కాదు. మన బ్రాడర్ ఇండియన్ సెక్యూరిటీ కోసం మన విధానాలు చేపడతాం. అందువల్ల ఇండియన్ అప్రోచ్కు పాకిస్తాన్ అప్రోచ్కు తేడా ఉంది. అందువల్ల పాకిస్తాన్ ఏం జరిగినా ఇండియాను బ్లేమ్ చేస్తుంది. అందుకే ఇది కొత్త కాదు. పర్వేజ్ ముషరఫ్ గతంలో అన్నాడు, we know we can't take back Kashmir, కాశ్మీర్ను మేము తిరిగి తీసుకోగలుగుతామని మేము అనుకోవడం లేదు, కానీ we want India to bleed అన్నాడు. అంటే భారతదేశం నిరంతర రక్తపాతం కోరుకుంటామన్నాడు. అంటే పాకిస్తాన్ మిలిటరీ లీడర్షిప్ అంటే 1000 కట్స్ పాలసీ అంటారు. ఇండియా పైన 1000 కట్స్, 1000 కట్స్ విధించాలి అని. సో వాళ్ళ అప్రోచ్లోనే సమస్య ఉంది. ఇండియాతో సంబంధాలు మెరుగుపరుచుకోవాలి, దానివల్ల తమ దేశం బాగుపడుతుందనే సోయి పాకిస్తాన్ పాలకులకు ఎప్పుడూ లేదు. కారణం ఏంటంటే పాకిస్తాన్లో ప్రజలు ఎన్నుకున్న ప్రజాస్వామిక పాలకులు ఎప్పుడూ రాలే. వచ్చింది మిలిటరీ ప్రత్యక్షంగానే పాలించారు, లేదా ఇప్పట్లాగా పరోక్షంగానే పాలిస్తున్నారు. అందువల్ల మిలిటరీ, పాలిటిక్స్, ఇంటెలిజెన్స్, జిహాదీ ఇవన్నీ మిక్స్ అయి ఉంటుంది. ఇప్పుడు ఈవెన్ అసీం మునీర్ పాకిస్తాన్ ఆర్మీ చీఫే ఓ పెద్ద జిహాదీ. ఆయన మాట్లాడే భాష చూస్తే మనకు అర్థమవుతుంది. అందువల్ల పాకిస్తాన్ నిరంతరం కుట్రలు పన్నుతూనే ఉంటుంది. అందువల్ల ఇది కరెక్ట్గా సింధు ప్రాంతంలో ఏం చేస్తుంది అనేది నేను కాదు వ్యాలిడేట్ చేయాల్సింది, భారత ప్రభుత్వం వ్యాలిడేట్ చేయాలి. కానీ ఇలాంటి కుట్రలు చేస్తుందని దానికి ప్రాతిపదిక చెప్పాను. పైగా ఇటీవల పరిణామాల్లో పాకిస్తాన్ నమ్మేది ఏంటంటే మేము భారత్ పైన డిప్లొమాటిక్ సుపీరియారిటీ సాధించాం. ఎందుకంటే మనకు అమెరికా కలిసి రాలే, చైనాకు పాకిస్తాన్కి ఎలాగో నెక్సెస్ ఉంది. ప్రపంచంలో ఏ బలమైన దేశము ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్కు బహిరంగంగా మద్దతు ఇవ్వలే. కానీ ఇందుకు భిన్నంగా పాకిస్తాన్ మీరు చూడండి, తుర్కియా మద్దతు పొందింది. అమెరికాలో ట్రంప్ పూర్తిగా పాకిస్తాన్ వైపు అనుకూలంగా ఉన్నాడు. చైనాతో నెక్సెస్ అలాగే ఉంది. ఇటీవల సౌదీ అరేబియాతో కూడా డిఫెన్స్ అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. ఇస్లామిక్ నాటోలో బాగా ఒకవేళ ఏర్పాటైతే అది పాకిస్తాన్ ముందు కీలక పాత్ర వహించే అవకాశం ఉంది. అందులో పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ చెప్పాడు, మేము ఏకకాలంలో అమెరికాతో, చైనాతో, అమెరికాతో, ఇరాన్తో మేము డిప్లొమసీ చేయగలుగుతున్నాం, కావాలంటే పాకిస్తాన్ క్లాసులు చెప్తామన్నాడు. క్లాసులు చెప్పడం అంత సీనేం లేదు కానీ, బట్ ఒక డిసెప్టివ్ డిప్లొమసీ అయినా, ద్రోహపూరిత దౌత్యంతోనైనా పాకిస్తాన్ రెండు వైపులా లాభం పొందుతుంది. అంటే అమెరికాతో లాభం పొందుతుంది, చైనాతో లాభం పొందుతుంది. అంటే అమెరికాతో లాభం పొందుతుంది, ఇరాన్తో లాభం పొందుతుంది. అంటే అమెరికాతో ఫైట్ చేస్తా లాభం పొందుతుంది, ఇస్లామిక్ దేశాలతో కూడా లాభం పొందుతుంది. ఈవెన్ ఇటీవల రష్యాతో కూడా మిలిటరీ కొనుగోలు ఒప్పందాల వైపుగా కూడా వెళ్ళింది. అందువల్ల దీంతో పాకిస్తాన్ మరింతగా బరితెగించింది. తన తిరుగులేదు, ట్రంప్ అండదండలున్నాయి, ప్రపంచం ప్రేక్షక పాత్ర పోషిస్తుంది, ఇక తాము పేటరేగిపోయినా చెలరేగిపోయినా ఏమీ కాదు అనే ధోరణి పాకిస్తాన్లో కనబడుతోంది. దీనికి తోడు తనకు న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి కనుక ఇండియా ఒక పాయింట్ దాటి రాదు అని ఇది గతంలో కూడా మొదటి నుంచి పాకిస్తాన్ అదే చెప్పింది, ఇప్పటికీ కూడా నమ్ముతుంది బియాండ్ పాయింట్. అందుకే ట్రంప్ యుద్ధం ఆపాడు, న్యూక్లియర్ వార్ జరగకుండా అని చెప్తుంటే పాకిస్తాన్ నిజమే అని జయ జయదానాలు పలుకుతూ నోబెల్ బహుమతి కూడా పాకిస్తాన్ అమెరికాను సపోర్ట్ చేసింది. అందువల్ల ఇటీవల మళ్ళీ సౌదీ అరేబియాతో కుదిరిన నాటో తరహా ఒప్పందము, ఆ ట్రంప్తో పెరిగిన స్నేహము, ఈ నేపథ్యంలో పాకిస్తాన్లో ఆ అగ్రెసివ్నెస్ ఉండే ప్రమాదం కూడా ఉంది. అందువల్ల గ్లోబల్ కాంటెక్స్ట్ చూసినా, రీజనల్ కాంటెక్స్ట్ చూసినా ఇండియా చాలా జాగ్రత్తగా ఉండాలి పాకిస్తాన్ తాజా కుట్రల పట్ల అనేది అర్థమవుతుంది. అందులో పాకిస్తాన్ అంతర్గతంగా కూడా సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఆల్రెడీ అటువైపు ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో తాలిబాన్లతో ఘర్షణలు జరుగుతున్నాయి. తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రంలో పాకిస్తాన్ ఆర్మీని వెంబడించి చంపుతోంది. మీకు బెలూచ్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీకి నిద్ర లేకుండా చేస్తోంది. మీకు పిఓకేలో ప్రజలు తిరగబడుతున్నారు. పంజాబ్ సింధుల మధ్య నీటి తగాదాలు పెరిగాయి. ఈ గందరగోళం నుంచి ప్రజల దృష్టిని మళ్లించాలన్నా, తమ ప్రజలు తమకు వ్యతిరేకంగా తిరగబడకుండా జాగ్రత్త పడాలంటే ఇండియాను శత్రువుగా చూపడం అనేది పాకిస్తాన్ పాలక వర్గానికి అవసరం. అందువల్ల కూడా పాకిస్తాన్ ఇలాంటి కుట్రలు పన్నే అవకాశం ఉంది. సో డెఫినెట్గా ఇది ఇప్పుడు మన సింధు నదీ ప్రాంతంలో ఏం చేస్తుంది specific information government of India validate చేయాలి. బట్ రియాలిటీ అంటే పాకిస్తాన్ ఏ రకమైన కుట్రలైనా పన్నుతుంది అన్నది మాత్రం వాస్తవం.